జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం ముప్పైవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషములకు. తిథి సప్తమి ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషముల వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం ధనిష్ట ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల వరకు, తదుపరి శతభిష నక్షత్రం. కరణం భవ ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషముల వరకు, తదుపరి బాలవ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషముల వరకు. యోగం వైధృతి రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల వరకు, తదుపరి విష్కంభ. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషముల నుంచి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషముల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుంచి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభఘడియలు ఈరోజు లేవు. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.